ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం జర్మనీలో ఉన్న ప్రముఖ టెక్నిక్ ముసీన్ సిన్‌షీమ్ మరియు స్పేయర్ మూడో భాగం. దీనిలో రైళ్లు మరియు పెద్ద యంత్రాలు గురించి తెలుసుకోబోతున్నాం. టెక్నిక్ ముసీన్ సిన్‌షీమ్ మరియు స్పేయర్లోని రైళ్లు మరియు పెద్ద యంత్రాల వర్గం పారిశ్రామిక యుగంలో శక్తివంతమైన సంగ్రహావలోకనం అందిస్తుంది. ఆధునిక రవాణా మరియు భారీ ఇంజనీరింగ్ను రూపొందించిన స్మారక ఆవిష్కరణలను ప్రదర్శిస్తుంది. ఈ విభాగంలో చారిత్రాత్మక ఆవిరి లోకోమోటివ్లు, డీజిల్ ఇంజిన్లు, ప్రారంభ ప్రయాణీకుల క్యారేజీలు మరియు ఒకప్పుడు దేశాలకు మరియు అనుసంధానించబడిన నగరాలకు శక్తినిచ్చే పారిశ్రామిక రైలు వాహనాల ఆకట్టుకునే శ్రేణి ఉంది. ఈ అద్భుతమైన యంత్రాలు రైల్వే సాంకేతికత పరిణామాన్ని హైలైట్ చేస్తాయి. ప్రారంభ ఆవిరి శక్తి నుండి అధునాతన మెకానికల్ ఇంజనీరింగ్ వరకు, రైలు రవాణా ఆర్థిక వ్యవస్థలను మరియు సమాజాలను ఎలా మార్చిందో వివరిస్తుంది. లోకోమోటివ్లకు మించి, ఈ ప్రదర్శనలో ప్రపంచ పరిశ్రమ వృద్ధిని నిర్వచించిన పెద్ద పారిశ్రామిక యంత్రాల అద్భుతమైన సేకరణ ఉంది.
భారీ ఇంజిన్లు, ప్రారంభ యాంత్రిక సాధనాలు, వ్యవసాయ పరికరాలు మరియు నిర్మాణ యంత్రాలు 19వ మరియు 20వ శతాబ్దాలకు ఆజ్యం పోసిన వినూత్న స్ఫూర్తిని ప్రదర్శిస్తాయి. ఈ భారీ యంత్రాలు, వీటిలో చాలా వరకు వాటి అసలు పని స్థితికి పునరుద్ధరించబడ్డాయి, మానవ చాతుర్యం మరియు ఇంజనీరింగ్ పురోగతులు ఉత్పాదకతను ఎలా విస్తరించాయో మరియు దైనందిన జీవితాన్ని ఎలా పునర్నిర్మించాయో వెల్లడిస్తాయి. వాటి పరిపూర్ణ స్థాయి మరియు సంక్లిష్టత ఈ విభాగాన్ని ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఆకర్షణీయమైన నివాళిగా చేస్తాయి.
సందర్శకులు ఎత్తైన లోకోమోటివ్ల పక్కన నడవవచ్చు, వాటి సంక్లిష్టమైన యంత్రాంగాలను పరిశీలించవచ్చు మరియు ఈ యాంత్రిక దిగ్గజాలను నిర్మించడంలో ఉపయోగించిన నైపుణ్యాన్ని అభినందించవచ్చు. వివరణాత్మక ప్రదర్శనలు ఈ యంత్రాలు ఎలా పనిచేశాయో, అవి ఉపయోగించబడిన చారిత్రక సందర్భం మరియు వాటి సృష్టి వెనుక ఉన్న మార్గదర్శక ఇంజనీర్లను వివరిస్తాయి. మ్యూజియంల రైళ్లు మరియు పెద్ద యంత్రాలు కలిసి పారిశ్రామిక పురోగతి, సాంకేతిక ఆశయం మరియు మానవాళిని ముందుకు తీసుకెళ్లిన శక్తి గురించి ఒక గొప్ప కథను చెబుతాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.